థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.
థెరిసియన్ స్పాట్‌లైట్ న్యూస్ కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు.
బ్రేకింగ్ న్యూస్. ఆగస్టు 11వ తేదీన హర్ఘర్ తిరంగ ప్రచారంలో భాగంగా జెండా తిరంగ వేడుకను దేశభక్తితో ఉత్సాహభరితంగా నిర్వహించారు. ఇండోర్ స్టేడియం నుంచి ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో 50 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఎన్ఎస్ఎస్ పిఓలు శ్రీమతి లావణ్య, శ్రీమతి మార్గరెట్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మరియు జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి ప్రారంభించారు. విద్యార్థులు జాతీయ జెండాతో దేశభక్తి నినాదాలు చేస్తూ ఐక్యత, దేశ గౌరవం అనే సందేశాన్ని ప్రకటించారు.
ఆగస్టు 12, 2025న జువాలజీ విభాగం వారు "Innovation in Biomedical Sciences to Transform Global Family and Community Health" అనే అంశంపై అంతర్జాతీయ సదస్సును నిర్వహించారు. కళాశాల పూర్వ విద్యార్థిని, Eluru DM and HO doctor John అమృతం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడంలో ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను గూర్చి వివరించారు. నిపుణులైన వక్తలు డాక్టర్ టి వినయ్ భూషణ్ స్ట్రోక్ నిర్వహణలో ఆవిష్కరణలపై, పీడియాట్రిక్ బయోమెడిసిన్ పై డాక్టర్ వాణి వీరమాచినేని మరియు సిడిఎంఏలో కెరీర్ అవకాశాలపై డాక్టర్ టి విజయ్ భూషణం ఆయా అంశాలను గూర్చి విశదీకరించారు. దేశ విదేశాల నుండి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ లో దాదాపు 500 మంది పైగా ఆచార్యులు, పరిశోధకులు, విద్యార్థులు పాల్గొన్నారు. Principal doctor sister Mercy, vice principal doctor sister Sunila Rani, పరీక్షల నిర్వహణ అధికారిణి డాక్టర్ సిస్టర్ సుశీల, పూర్వ ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మరియేటా పూదోట మరియు intermediate campus vice principal sister Fatima దిగ్గల్ పాల్గొని ఇంతటి ఆసక్తికర, ఉపయుక్తమైన ఫోరంని నిర్వహించినందుకు సదస్సు కన్వీనర్, జంతుశాస్త్ర విభాగాధిపతి డాక్టర్ are ఇందిరాను, అధ్యాపకులను అభినందించారు. Saint Joseph dental college principal doctor Sleevaraju గారి ప్రసంగం అనంతరం జాతీయ గీతాలాపనతో ఈ కార్యక్రమం ముగిసింది.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే ప్రమాదాల గురించి యువతకు అవగాహన కల్పించడం, మాదక ద్రవ్యాలు లేని జీవనశైలిని ప్రోత్సహించడమే లక్ష్యంగా ఆగస్టు 13న జిల్లా యంత్రాంగం సర్ సిఆర్ రెడ్డి కళాశాల మైదానంలో మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమం "Say no to drugs, yes to life" అనే నేపథ్యంతో నిర్వహించబడింది. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీమతి లావణ్య పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా సామూహిక ప్రతిజ్ఞతో ఈ కార్యక్రమం ముగిసింది.
న్యూట్రిషన్ అండ్ డైటెటిక్స్ ద్వితీయ సంవత్సర విద్యార్థిని వైష్ణవి అల్లూరి సీతారామరాజు స్టేడియంలో ఏలూరు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ వారు నిర్వహించిన షాట్ పుట్ పోటీలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. అత్యుత్తమ ప్రదర్శనకు గుర్తింపుగా ఆమెకు మెరిట్ సర్టిఫికేట్ లభించింది. కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు వైష్ణవికి అభినందనలు తెలియజేశారు.
ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ విభాగం వారు ఆగస్టు 14న న్యూట్రివైబ్ డిపార్ట్మెంట్ క్లబ్ ను ప్రారంభించారు. వివిధ సందర్భాలలో టేబుల్ సెట్టింగ్ లో నాప్కిన్ ఫోల్డింగ్స్ కి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ పేపర్ క్రాఫ్ట్ లో 3D విధానాలను గూర్చి విద్యార్థినులు వివరించారు. ఈ కార్యక్రమాన్ని Food Science and Nutrition and Food టెక్నాలజీలోని ద్వితీయ, తృతీయ సంవత్సర విద్యార్థినులు నిర్వహించారు.
విభాగాధిపతి జ్యోతి కుమారి విద్యార్థులు మానవ నైతిక విలువలను పెంపొందించుకోవాలని, ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని అలవర్చుకోవాలని, పోషకాహారం, ఆరోగ్యంపై అవగాహన కల్పించాలని ప్రోత్సహించారు. తల్లిపాల వారోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి.
Design your future at St. Theresa's College, Eluru. We offer a wide range of programs across various disciplines. This includes Bachelor's in Science, Computer Application, Business Administration, Commerce, Arts and vocational courses. Exciting new courses we offer include Artificial Intelligence, Agriculture and Rural Development, Food Technology, Medical Lab Technology and Healthcare Management, with a strong emphasis on apprenticeships, internships and placements. Admissions are open. Join now.
August 15న కళాశాల ప్రాంగణంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథి జంతుశాస్త్ర ఆచార్యులు డాక్టర్ కేబీవీకేఎస్ మాధవీరాణి జాతీయ పతాకం ఎగురవేయడంతో ఈ వేడుక ప్రారంభమైంది. గౌరవ అతిథి రసాయన శాస్త్ర ఆచార్యులు డాక్టర్ ఎన్ గాయత్రీదేవి స్ఫూర్తిదాయకమైన ప్రసంగం చేశారు.
The 79th Independence Day of our great nation. Let's not look back at, let's look forward. But this is not just any India. This is Naya Bharat.
విద్యార్థులు స్వాతంత్ర పోరాటాన్ని వర్ణించే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. కరెస్పాండెంట్ మదర్ ఎర్నెస్టీన్ ఫెర్నాండెస్ అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి, విద్యార్థినులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మర్సీ ప్రేరణాత్మక ప్రసంగం విద్యార్థులలో జాతీయ భావం పట్ల స్ఫూర్తిని కలిగించింది. ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్ స్టడీస్ విభాగాధిపతి శ్రీమతి విజయలక్ష్మి, ఇతర అధ్యాపకులు నిర్వహించారు.
Fruitful and a happy celebration of this day. An occasion like this, when we commemorate the anniversary of our Independence Day, we are asked to do three things: To recall the past, to live joyfully the present, and to look forward to the future with hope. So when we recall the past, we bring to mind all the struggles of all the persons, including the father of our nation, all the long years of struggle to achieve this freedom.
Than celebrate a day, we honor a dream that became a reality through sacrifice, struggle, and unyielding courage.
On this day, in 1947, India awoke to freedom. That freedom came not very easily. It came at a very high cost.
ఈ వారం థెరిసియన్ స్పాట్‌లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని Ch.S.D. St.Theresa's స్వయం ప్రతిపత్తి మహిళా కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి.
నేను మీ చిన్నారి, BCA తృతీయ సంవత్సర విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.